శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి వారాహి అమ్మని ఆలోచించకుండా తాకు బిడ్డ, నీకు అమ్మ ఏదో చెప్పాలని ఆరాటపడుతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకుని జాగ్రత్త పడు, లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా ఈ ఒక్క కోరిక తీరితే చాలు తండ్రి, నాకు ఇంక ఏమీ కూడా అవసరం లేదని నీ కోరికలను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు ఎప్పుడైతే ఆలోచించకుండా వారాహి అమ్మను తాకావో ఆ అమ్మ నీ కోసమే ఒక మంచి జాగ్రత్తగా ఉండమని, ఒక మంచి విషయం అని చెప్పడానికి నీ ముందుకు వచ్చింది తల్లి. ఆ అమ్మ నీకు ఏం చెప్పాలనుకుంటుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమని అమ్మ మీకు చెప్పాలని ఆరాటపడుతుందో ఇప్పుడే తెలుసుకో. నువ్వు ఎప్పుడు కూడా ఎంతో భక్తితో ప్రేమతో పిలిచి మరి నీ కోరికను చెప్పుకుంటున్న తల్లి. ఆ యొక్క కోరిక ఆలస్యమవుతుందో అంటే ఆ కోరికలో ఏదైనా ప్రమాదం దాగి ఉందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. లేదంటే ఆ కోరికలో నీకేమైనా సరే చెడు జరుగుతుందేమో ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడు కూడా నేను కోరుకున్న కోరిక నెరవేరలేదు బాబా, నేను కోరుకున్న కోరిక నెరవేరలేదు బాబా అని బాధపడితే తప్ప ఆ కోరిక ఉన్న ఆ కోరిక వెనుక ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు ముడిపడి ఉందో అవన్నీ నీకు తొలగించే కదా నీకు అందివ్వాలి. అలా కాకుండా నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేస్తే ఆ కోరిక నువ్వు మంచిగా అనుభవించకుండానే నీకు కష్టాలు చుట్టుముట్టేస్తాయి. దాని వెనుకున్న కష్టాలు సమస్యలు తీర్చి ఆలస్యంగా నీ కోరిక అనేది నీ దగ్గరికి వస్తుంది తల్లి. ఇది తప్పకుండా నీ మంచి కోసమే. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త ఇప్పుడు జరగబోతుంది. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందం తీసుకువస్తుందమ్మా. అవును తల్లి, ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించావు కదా. అసలు మీ అందరి దగ్గర మాటలు పడ్డావు. నీకు అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరికి వచ్చి అసలు ఏంటి బాబా తండ్రి ఇలా ఉందని ఎంతో బాధపడ్డావు. నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని కన్నీరు పెట్టుకుంటున్నావు. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా సరే వాటిని నువ్వు మౌనంగానే భరించావు తల్లి. మీ ఇంట్లో వారు, బయట వారు, చుట్టుపక్కల వారు ఎన్ని అంటున్నా సరే ఎంత నిన్ను తిడుతున్నా సరే నువ్వు ఎప్పుడు కూడా ఓర్పుతోనే ఉన్నా బిడ్డ. వాళ్ళని ఎప్పుడు కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, వ్రతాలు ఆచరించావు, ఎన్నో మంత్రాలు జపించావు. అయినా సరే ఎలాంటి ఫలితం లేదని కదా నీ బాధంతా. ఎందుకు ఇలా చేస్తున్నావని, ఎవరి కోసం చేస్తున్నావని చెప్పినా వినకుండా నా మీద నువ్వు పూర్తి నమ్మకంతోనే ఉన్నావు. నా సాయి నాతో ఉన్నానని విశ్వాసంతోనే ఉన్నావు. అవును కదా తల్లి? అందుకే నీ ఓపికను మెచ్చి నీకు కావాల్సింది ఇవ్వబోతున్నాను. ఇప్పుడు నీకు కావాల్సింది మాత్రం ప్రేమగా గుర్తుంచుకో తల్లి. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎంతో బాధపడ్డావు కదా, బయట ఎన్నో నిందలు కూడా మోసావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరికి వచ్చి, బాబా నాకు ఒక బిడ్డను ప్రసాదించమని, నీ యొక్క కష్టాలు తీర్చమని, నీకు ఎన్నో పూజలు చేశానని, అంటే ఆ పూజలు అందుకున్న నీ బాధను నేను విన్నాను తల్లి. ఇక అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది. ఇంకా ఏమీ కూడా భయపడద్దు. పన్నంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నావమ్మా. చుట్టుపక్కల అన్న మాటలన్నీ కూడా నేను అబద్ధం చేయబోతున్నాను. వాళ్ళు నీకు బిడ్డ జన్మించాక నోటి మీద వేలు వేసుకునేలాగా నేను చేయబోతున్నాను. నిన్ను చూసినా నవ్వినా సరే నీకు అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు అని, ఏంటి అదృష్టం అని వాళ్ళే చూసి భ్రమపడిపోతారు బిడ్డ. కాబట్టి నేను నీ తండ్రి మాట ఇస్తున్నాను కదమ్మా, సంతోషంగా ఉండు. నువ్వు ఏదైతే ఇప్పుడు కావాలని గట్టిగా అనుకున్నావో ఇకపై నీ ఇంట సంతోషాలు నవ్వులు పువ్వులుగా పువ్వులవ్వబోతున్నాయి. చెట్టుకు పువ్వులు ఎలా అయితే రోజు పూస్తూ ఉంటాయో అలాగే మీ వెంట కూడా నవ్వులు రోజు వరదలా జల్లుతాయమ్మా. ఇది అక్షర సత్యం తల్లి. ఇక నీ కుటుంబంలో ఉన్న వారంతా ఇప్పటి వరకు ఎంతో బాధ పెట్టారు కదా, ఎన్నో అవమానాలు కూడా అవమానించారు. వాళ్ళంతట వాళ్ళే నిన్ను తీసుకెళ్ళబోతున్నారు తల్లి. ఇంకా వాళ్ళే నిన్ను గౌరవిస్తారు, వాళ్ళే నిన్ను నెత్తిన పెట్టుకుని మరీ జాగ్రత్తగా గాజు బొమ్మలా చూసుకుంటారు. ఇవన్నీ వింటుంటే ఎప్పుడు జరుగుతుంది బాబాని ఆశ కలిగింది కదా. నీలో ఉన్న అంటే నీకు ఒక ఆరాటం వస్తుంది కదా, జీవించాలన్న ఆశ చిగురించింది కదా. నువ్వు అంటే ఇలాగే కూడా నీ జీవితం అనేది పచ్చని చెట్టులా మంచిగా తయారవుతుంది. ఆనందంగా జీవించబోతున్నావమ్మా. నువ్వు నేను చెప్పబోయే శుభవార్త విన్న వెంటనే ధన్యవాదాలు చెప్పడానికి పరుగు పరుగున నా దగ్గరికి వస్తావు. ఎవరు ఎంతమంది అడ్డుకున్నా సరే పట్టించుకోకుండా నువ్వు నా కోసం నా దగ్గరికి వస్తావు. నీ రాక కోసం నేను ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. నా కోసం నువ్వు చూస్తావు కదా తల్లి, మాట ఇవ్వు. ఒక్కసారి వస్తానని మాట ఇస్తే నేను కూడా ప్రశాంతంగా ఉంటానమ్మా. తల్లి, నా దగ్గరికి రా. ఈ సాయి తండ్రి నిన్ను చూడాలని ఎంతో ఆశగా ఉంది. ఒకసారి రామ్మా, దర్శించుకో. నా బిడ్డకున్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా చిటికలో తొలగిస్తాను. అలా తొలగించే శక్తి నాకు లేదంటే వారాహి అమ్మవారికి ఉంది బిడ్డ.
నీ బాబాను నమ్ము తల్లి. అన్నీ నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే జరుగుతాయి. జరిపించి నేను తీరుస్తాను. నీ బాబా ఒక్కసారి చెప్పారంటే ఆ మాటకి తిరిగి ఉండదని నీకు తెలుసు కదా. ఇక నువ్వు భయపడద్దు, సంతోషంగా ఉండు. నేను చెప్పినట్లుగా అన్నీ జరిపిస్తాను. నువ్వు నన్ను ప్రేమగా అడుగుతున్న కోరిక నేను నెరవేరుస్తాను. ఇక నీ కోరిక నీ జీవితంలోకి వచ్చాక నువ్వు దానిలోనే పడిపోయి నన్ను మర్చిపోతావా తల్లి? ఏంటి నా బాబా ఇలా అంటున్నారో? మిమ్మల్ని కల్లో అయినా సరే మర్చిపోను బాబా, మిమ్మల్ని అస్సలు వదలను, క్షణం కూడా వదిలి ఉండలేను అంటున్నావా? నాకు తెలియని విషయమా చెప్ప అంటే నాకు తెలియని విషయమా చెప్పు బిడ్డ. ఏదో సరదా కన్నానులేమ్మా. నువ్వు నన్ను మర్చిపోవు. ఒకవేళ నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను. నేను ఎప్పుడు కూడా నీ వెంటే తోడుగా నీడగా ధైర్యంగా ఉంటాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.